ఏ మే మతమిదం నిత్యమనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో వసూయాంతో ముచ్యంతే తేపి కర్మభిః ముచ్యంతే తేపి కర్మభిః. ఏ మే మతమిదం నిత్యమనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో వసూయాంతో ముచ్యంతే తేపి కర్మభిః. ఈ శ్లోకంలో, ఈ 31వ శ్లోకంలో కొన్ని పదాలకు అర్థాలు. ఏ మానవాహ అంటే ఏ మనుష్యులోని, మే అంటే నా యొక్క అని, ఇదం మతం అంటే ఈ అభిప్రాయమును, శ్రద్ధావంత అంటే శ్రద్ధావంతులను, అనుసూయంత అంటే అసూయ లేని వారును, నిత్యం అంటే ఎల్లప్పుడూను, అనుతిష్టంతి అంటే అనుసరించుచున్నారు, తే అపి అంటే వారు కూడా, కర్మభిహి అంటే కర్మల చేత, ముచ్యంతే అంటే విడవబడుచున్నారు. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, ఈ శ్లోకానికి ఏ మనుషులు శ్రద్ధావంతులై అసూయ లేని వారై ఈ నా అభిప్రాయంలో ఎల్లప్పుడూ ఆచరణ ఎందుచున్నారో వారును కూడా కర్మబంధం నుంచి విడవబడుచున్నారు. ఈ శ్లోకము మానవుల యొక్క జీవన సరళికి ఇప్పుడు కలియుగంలో జరిగేటువంటి చాలా ముఖ్యమైనటువంటి శ్లోకం. ఎలా అంటే, ఒక కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబంలో అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, తండ్రి, కూతురు, కొడుకు, అన్ని రిలేషన్స్ ఉంటాయి. ఆ కుటుంబంలో అన్న సక్సెస్ అయ్యాడు అనుకోండి, తమ్ముడు సంతోషించాలి. అదేవిధంగా నాన్న బాగా సక్సెస్ అనుకోండి, బిడ్డలు సంతోషించాలి. అమ్మ బాగా ఉందనుకోండి, బిడ్డలు సంతోషించాలి. అలా కాకుండా అన్నదమ్ములలో కానీ అప్పచెల్లెల్లో కానీ తమ్ముడు మంచి విజయం సాధించాడు అనుకుందాం, అప్పుడు అన్న దానికి ఈర్ష్య పడకూడదు. అంటే నాకంటే చిన్నవాడు విజయం సాధించాడని ఎప్పుడు ఈర్ష్య పడకూడదు. వాడు బాగుండాలనే, తమ్ముడు బాగుండాలనే కోరుకోవాలి. అదేవిధంగా అప్పచెల్లెల్లో అక్క విజయం సాధించిందనుకోండి, చెల్లెలు సంతోషపడాలి. ఏ విధంగా? ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉదాహరణ తీసుకున్నట్లయితే, ఆ కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అప్పచెల్లెలు ఉన్నప్పుడు పెద్ద కుమార్తె సివిల్ సర్వీసెస్ పరీక్షలు విజయం సాధించి జిల్లా కలెక్టర్ అయింది అనుకోండి, వారిద్దరు అన్నదమ్ములు కానీ ఇక్కడ చెల్లెలు కానీ అందరం ఏం చేయాలి? సంతోషించాలి. ఆ అమ్మాయిపై అసూయ పడకూడదు. వీరు కూడా ఆ విధంగా కష్టపడి పైకి రావాలని కోరుకోవాలి. ఒకవేళ ఆవిడపై అసూయపడి ఈ స్త్రీకి ఏంటి, ఈ అమ్మాయికి ఏంటి, ఐఏఎస్ రావడం ఏంటి, అది చాలా బాధాకరమైన విషయం చెప్పి మనం బాధపడి ఆ అమ్మాయి నాశనం అవ్వాలని కోరుకొని తద్వారా ఏదో విధైపోవాలని కోరుకోవడం అనేది మనకు చాలా పెద్ద తప్పు ఉంటుంది. అది కూడా కర్మయే. ఈ కర్మకి ఏంటంటే మళ్ళీ నువ్వు కర్మ అనుభవించాల్సిందే. అలా కాకుండా మన ఇంట్లో వారు ఐఏఎస్ అయ్యారు కాబట్టి అందరం సంతోషపడి ఆమె ఉన్నతికి ఉపయోగపడినట్లయితే అది కూడా కర్మ విమోచన జరుగుతుంది దాని వలన కూడా. అదేవిధంగా ఇప్పుడు రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఒక రాజకీయ పార్టీ గెలుస్తుంది, ఒకరు సీఎం అవుతారు. ఇంకో రాజకీయ పార్టీ ఓడిపోతుంది. ఈ గెలిచిన రాజకీయ పార్టీ నాయకుడిని ఓడిపోయిన రాజకీయ పార్టీ నాయకుడు లేనిపోయిన అబద్ధాలు చెప్పి వాళ్ళని బ్లేమ్ చేయకూడదు. తప్పు చేస్తే తప్పని చెప్పొచ్చు, కానీ లేనిపోయిన అబద్ధాలని చెప్పి బ్లేమ్ చేసి వాళ్ళని విధి చేస్తే అప్పుడు ఈ అపోజిషన్లో ఉన్న లీడర్ కూడా కర్మ అనుభవించినట్లు లెక్క, కర్మ అనుభవించినట్లే లెక్క. అయితే నీకు శత్రువుడైనా సరే వాళ్ళని తప్పు చేస్తే తప్పు అని చెప్పాలి, రైట్ చేస్తే రైట్ అని చెప్పాలి. కానీ అసూయతోనూ క్రూరమైనటువంటి మనసుతోనూ వాడు దుర్మార్గుడని ప్రతిసారి చెప్పకూడదు. అలా చెప్పడం వలన చాలా తప్పు. అదేవిధంగా ఈ కుల సంఘ నాయకులు ఉన్నారు. ఈ కుల సంఘ నాయకుల్లో చాలా మంది చెప్తూ ఉంటారు, ఎలాగా రెడ్లు మంచోరు కాదు, లేదా కమ్మారు మంచోరు కాదు, లేకపోతే కాపులు మంచోళ్ళు కాదు, బ్రాహ్మణులు మంచోళ్ళు కాదు, వైశ్యులు మంచోళ్ళు కాదు, అదేవిధంగా బీసీ కులాల వారు మంచోళ్ళు కాదు, అదేవిధంగా ఎస్సీ కులాల వారు మంచోళ్ళు కాదు అని చెప్తుంటారు. అంటే కుల దూషణ చేస్తూ ఉంటారు. ఎవరైతే ఆ కుల దూషణ మత దూషణ చేస్తుంటారో వాళ్ళు పాపాత్ములే, వాళ్ళు పాపాత్ములే. దైవం దృష్టిలో అందరూ సమానులే. ఎప్పుడు కూడా ఒకరినొకరు గౌరవించుకోవాలి. గౌరవించుకోకుండా దూషణలు చేసేసి వాళ్ళ ఇష్ట ప్రకారం మాట్లాడుతూ ఉంటారు. ఎవరైతే దూషణలు చేసి వాళ్ళ ఇష్ట ప్రకారం మాత్రం వాళ్ళు కూడా కర్మను అనుభవించవలసిందే. ఎవరైతే అదేవిధంగా ఎవరైతే ఎదురువారి విజయాన్ని చూసి అసూయ పడకుండా వారిని వారి యొక్క పడ్డ కష్టాన్ని మెచ్చుకుంటారో వారికి కర్మ విమోచన జరుగుతుంది. ఎప్పుడు కూడా ఎదురువారి దూషణ, బంధువుల దూషణ, అదేవిధంగా దేశ దూషణ, మత దూషణ, అదేవిధంగా జంతు దూషణ ఉండకూడదు. తప్పు చేస్తే తప్పని చెప్పాలి, తప్పు చేస్తే అని. ఒకవేళ నిజంగా విజయం సాధిస్తే విజయం సాధించినందుకు మనం అంతా సంతోషపడాలి. ఇది ఈ చాలా ముఖ్యమైన విషయం. అర్జున విను. అదేవిధంగా దుర్యోధనుడు అసూయ పడుతున్న మీ మీద. ఏ విధంగా మీరు ఇంద్రప్రస్థం కట్టినప్పుడు వీరికేంది ఇంత పెద్ద గృహం ఏంటని, అదే ఇంత పెద్ద రాజ్యం ఉన్నటువంటి బంగ్లా ఏంటని. అదేవిధంగా మిమ్మల్ని అతను ఏం చేశాడు, మీ మీద అసూయతో, ద్వేషంతో, కోపంతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి విధితో ఈ ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైనది అర్జున గుర్తుపెట్టుకో, అసూయ. ఆ అసూయపరుడే దుర్యోధనుడు. అసూయతోనే మిమ్మల్ని చంపాలని చూశాడు, రాజ్యభ్రష్టులు చేశాడు, మీ యొక్క ప్రాణాలు తీయాలని చూశాడు. ఈరోజు మీకు రాజ్యం ఇవ్వకుండా అతను మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. అర్జున విను, ఇక్కడ మన రాజ్యం కోసం కాదు మన ఫైట్ యుద్ధం చేసేది, రాజ్యం కోసం కాదు, ధర్మం కోసం యుద్ధం చేస్తున్నాం, ధర్మం కోసం యుద్ధం చేస్తున్నాం. ఆ దుర్యోధనుడు వాళ్ళ మొత్తం కూడా కౌరవ సామ్రాజ్యం మొత్తం కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, కౌరవులు మొత్తం కూడా మీ యొక్క పతనాన్ని కోరుకున్నారు తప్ప, ఒకరిద్దరు తప్ప మీ యొక్క విజయాన్ని కోరుకోలేదు. మీ పతనాన్ని కోరుకున్న వాడిని అంటే అదేవిధంగా వాళ్ళు దేశ ప్రజల యొక్క పతనాన్ని కూడా కోరుకున్నట్టు లెక్క.
ఎదురువాడి పతనాన్ని కోరుకున్నాడంటే దేశ ప్రజల యొక్క పతనాన్ని కూడా కోరుకున్నట్టే లెక్క. అందుకని నువ్వు గుర్తుంచుకో అర్జున, ఇదే నేను చెప్పేది. అసూయ పరులు, దుర్మార్గులు, దుష్టులైనటువంటి దుర్యోధనుణ్ణి నువ్వు వధించడమే ఈ ధర్మము. ఇక్కడ నువ్వు చేసే రాజ్యకాంక్ష కోసం కాదు, ధర్మాన్ని పరిరక్షించడం కోసం. అందుకే శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడు ఖచ్చితంగా చెప్తున్నాడు, ఇక్కడ అర్జున గుర్తుపెట్టుకో, ధర్మ పరిరక్షణ కోసమే కురుక్షేత్ర యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో విజయుడివై ముందుకు నడువు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి హితబోధ చేస్తున్నాడు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.